పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన పిల్లలకి ఆశీస్సులు తెలియజేస్తూ, మన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారు ఇవాళ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వందే మాతరం, వందే మాతరం. ఆయన చనిపోతూ అమ్మా నాన్న గటానం లేదు, రామ ఆటం లేదు, మన దేశం కోసం పోతానని చనిపోతా ముందే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మీ తరపున, మన తరపున, మన కట్టమూరు గ్రామం తరపున అల్లూరి సీతారామరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇక్కడ పెద్దలందరికీ అలాగే పిల్లలకి అందరికీ కూడా అల్లూరి సీతారామరాజు గారి జయంతి శుభాకాంక్షలు. మాస్టర్ ఆల్రెడీ మొత్తం ఆయన ఎప్పుడు పుట్టారు ఏంటి మొత్తం అన్ని చెప్పారు. అయితే మనకి బ్రిటిష్ వాళ్ళు ఎందుకు వచ్చారు ఇవన్నీ మీకు తెలుసు కదా. వచ్చి మన దేశాన్ని పరిపాలిస్తూ మనల్ని ఇబ్బంది పెట్టేవారు. అయితే ఈ అల్లూరి సీతారామరాజు గారు మిగిలిన అందరిలాగే కూడా ఈయన కూడా మన పోరాటం బ్రిటిష్ వాళ్ళని తరిమేయాలి, వాళ్ళని పంపించేయాలని చెప్పి అన్న దాంట్లో ఈయన ఒకరు. అంటే అయితే బ్రిటిష్ వాళ్ళకి కంటి మీద కునుకు లేకుండా అసలు నిద్ర లేకుండా చాలా భయపెట్టింది అల్లూరి సీతారామరాజు కొంతమంది మాత్రమే. దాంట్లో ఈయన ఒకడు. వాళ్ళకి అసలు ఎంతవరకు అంటే బ్రిటిష్ రాణి వరకు కూడా వెళ్ళిపోయింది ఈయన ఏ విధంగా ఏం చేయాలని. అందుకే మహా క్రూరుడైన రూదర్ఫర్డ్ని ఇక్కడ తీసుకొస్తారనమాట. ఆయన్ని కూడా చాలా మొత్తం, ఎందుకంటే ఆయన మాస్టర్ చెప్పారు గెరిల్లా యుద్ధం చేసేవాడని. గెరిల్లా యుద్ధం అంటే ఆ మన్యంలో చాలా పెద్ద అడవి ఉంటుంది. మనకు అలాగే ఒక దారిని వెళ్తే ఇంకో దారి మనకు తెలియదు అడవిలో. అటువంటిది మొత్తం ఆయనకి మొత్తం అడవి అంతా కొట్టిన పిండి. ఏ మూల నుంచి వెళ్తాడో తెలియదు, ఏ మూల నుంచి వస్తాడో తెలియదు. అంత అంటే ఆయనకి మొత్తం ప్రతి అణువణువు కూడా అడవిలో తెలుసు అనమాట. ఎదురుగుండా బ్రిటిష్ వాళ్ళు వచ్చేవారు, సైనికులు వచ్చేవారు, కానీ ఆయన తప్పించుకెళ్ళిపోయేవాడు, ఎవరికి దొరికేవాడు కాదు. అంటే ఒక మాయలాగా అనమాట. అది గెరిల్లా యుద్ధం అనమాట. అంటే అవతల శత్రువు కనపడకుండా వీళ్ళు ఆ అడవిలోనే వేరు వేరు ప్లేసుల్లో ఉంటూ వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటారు అనమాట. అటువంటి యుద్ధరీతి ఆయన అవలంబించి బ్రిటిష్ వాళ్ళని ఎంతమంది సైనికులు, వాళ్ళ తుపాకులు ఉండి దగ్గర వాళ్ళని బాణమే ఉండేది. అయినా సరే వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టడం, అలా మొత్తం పోలీస్ స్టేషన్లు కూడా ఆయన ధ్వంసం చేయడం. ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉండే కదా పోలీస్ స్టేషన్లు. సో వాళ్ళ